మిత్రులారా, ఈరోజు నేను ఒక చిత్ర విచిత్రమైన కథతో కూడిన ఒక సినిమా గురించి చర్చించాలనుకుంటున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ సినిమా వచ్చింది. సినిమా పేరు తూర్పు పడమర. ఈ సినిమా వావి వరుసల మధ్య విశేషమైన ఒక ప్రత్యేకత కలిగిన ఒక సినిమా ఇది. బేతాళుడి ఒక ప్రశ్న ఉంటుంది. బేతాళుడి ప్రశ్న, బేతాళుడు ప్రశ్నలు వేస్తూ ఉంటాడు కదా. ఒక మగ తండ్రి కొడుకులు రోడ్డు మీద ఒక ఇసుకలో వెళ్తున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోండి అనేటువంటి ఆలోచన వాళ్ళిద్దరు ఇద్దరికి ఉంది. ఎందుకంటే ఆ తండ్రికి భార్య లేదు, ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు కుర్రాడు. వాళ్ళు ఆ దారిలో అడుగులు చూస్తారు మట్టిపై. అప్పుడు తండ్రి అంటాడు, రే పెద్ద అడుగుల ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను, తల్లి ఉంటుంది. అది ఎవరు పెద్ద అడుగుల ఆమె నేను పెళ్లి చేసుకుంటాను, చిన్న అడుగుల ఆమె నువ్వు పెళ్లి చేసుకో. ఇద్దరు లేడీస్ వెళ్ళారు ఇటు, నేను పెద్దోని కదా అంటే కొడుకు ఒప్పుకుంటాడు. తీరా అక్కడ పోయి చూస్తే వాళ్ళిద్దరూ తల్లి కూతుర్లు. విశేషం ఏంటంటే పెద్ద అడుగులు అమ్మాయికి ఉంటాయి, చిన్న అడుగులు అమ్మకుంటాయి. వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఇది ఓన్లీ బేతాళ కథ. వాళ్ళు పెళ్లి చేసుకుంటే బేతాళుడు అడిగే ప్రశ్న ఏంటంటే, తండ్రికి పుట్టిన పిల్లలు కొడుకు ఏమని పిలవాలి? ఈ తండ్రి కొడుకుల్లో కొడుకు పుట్టిన పిల్లలు తండ్రికి ఏమని పిలవాలి? అదే రకంగా తల్లికి పుట్టిన పిల్లలు వీళ్ళకి ఏమని, ఈ వావి వరుసలు ఎలా ఉంటాయి చెప్పు అని. వాళ్ళకి అర్థం కాలేదు. ఏ క్యాలిక్యులేషన్స్ చేసుకొని సైలెంట్ అయిపోతాడు. ఆ బేస్ చేసుకొని తమిళ బాలచంద్ర గారు అపూర్వ రాగంగళ్ అని ఒక సినిమా తీశారు. చాలా పెద్ద హిట్ అయింది. వాళ్ళు కమర్షియల్గా కూడా ఆలోచించుకొని తల్లి తల్లి పాత్రలో శివరంజని అని శ్రీవిద్య పోషించి పోషించింది. ఆమె ఒక మంచి సింగర్, శివరంజని, చాలా మంచి సాంగ్స్ ఉన్నాయి, చాలా బాగా మంచి ఆ పా ఆ సినిమాలకు మంచి పాటలు ఉంటాయి, మంచి సింగరు. ఆమెకు కూతురు ఉంటుంది మాధవి, శ్రీవిద్య కూతురు మాధవి. నేను రియల్ క్యారెక్టర్స్ చెప్తూ ఉంటాను, రియల్ పేర్లు. వాళ్ళు పాత కచేరీలలో ఉంటారు. ఆమె భర్త వదిలేసి ఉంటాడు యాక్చువల్లీ. అయినా ఆమె ఆ పాటలు కచేరీలతో జీవనం సాగిస్తూ ఉంటుంది. అది ఒక సైడ్ కథ సాగుతుంటే, మరో సైడు సత్యనారాయణ తన కుమారుడు కృష్ణ నరసింహరాజు ఉంటారు. సత్యనారాయణ భార్య ఉండదు. అనుకోని పరిస్థితుల్లో సత్యనారాయణ సత్యనారాయణ కొడుకు వేరవుతారు. ఇక్కడ శ్రీవిద్య మాధవి తల్లి కూతురు వేరవుతారు. మరి అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు సత్యనారాయణ మాధవి ప్రేమలో పడతాడు, కూతురు అంటే శ్రీవిద్య కూతురు. శ్రీవిద్య నరసింహరాజు ప్రేమలో పడుతుంది. అంటే అట్రాక్షన్ అట్రాక్షన్.
ఆ రెండు జంటలు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. విషయం ఏంటంటే వాళ్ళు అక్కడ లేరు, సత్యనారాయణ నాకు కొడుకున్నాడు అన్న విషయం అక్కడ బయట పెట్టారు. అలా అలా సాగుతుంది కథ. సరే, నాలుగు క్యారెక్టర్లు తుద కలుస్తారు. కలిస్తే విషయం ఏంటంటే వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు, వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు. అప్పుడు చెప్పురా, నేను ఇప్పుడు ఈమెను పెళ్లి చేసుకుంటే నాకు బిడ్డ పోయే బిడ్డలు నువ్వేం కావాలి, నువ్వు ఆమెను పెళ్లి చేసుకుంటే ఆమె బిడ్డ నాకేం కావాలి, లేక నేను ఈమెను పెళ్లి చేసుకొని సత్యనారాయణ అంటాడు, నేను మాధవిని చేసుకుంటే మాధవికి తండ్రి ప్లేస్లో ఉండే నీవు ఆశీర్వాదం తీసుకోమంటావా, నువ్వు శ్రీవిద్యను పెళ్లి చేసుకొని ఆ నా ఆశీర్వాదం తీసుకుంటాడా, లేకపోతే మాధవి ఆశీర్వాదం తీసుకుంటాడా, ఏం చెప్పు. ఇలా ఈ రకంగా వాయు వరుసలు మొత్తం మారిపోతున్నాయి, ఇది పద్ధతి కాదని ఆ సినిమాను అక్కడ చిన్నగా ఒక మన సాంప్రదాయానికి అనుగుణంగా, మన ట్యాబూస్కి అనుగుణంగా ఆమెకు తన పా పాత భర్త లెటర్ రాయడం, వాళ్ళిద్దరు కలుస్తున్నారు అని కథను అలా అంటి చేస్తారు. కథ చాలా తికమకగా ఉన్నా కూడా ఒక లాజిక్తో కూడిన కథ, ఒక బేతాళ ప్రశ్నలతో కూడిన జవాబులతో కూడినది మంచి హిట్ అయ్యింది. ఆ రోజులో మంచి డైలాగ్స్, ప్రేక్షకుడు అలాగే చూస్తూ ఉంటాడు. ఒకవేళ వీళ్ళు పెళ్లి చేసుకునే పరిస్థితి ఇది, ఒకవేళ తెలియక పెళ్లి చేసుకుని ఉంటే పరిస్థితి ఏంటి అని కానీ సుఖాంతంగా సినిమాను చాలా చక్కగా ఎండ్ చేశారు. సరే, ఇలాంటి సినిమాల గురించి మరిన్ని భవిష్యత్తులో మాట్లాడుకుంటాం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.